నమస్కారం. olive media వారు మనకిచ్చిన ఈ అవకాశంలో మూలిక గురించి విశ్లేషించుకుంటున్నాం. అందులో వాము థైమ్ గురించి. ఈ థైమ్లో మనకి 3 రకాలు ఉంటాయి, 3 గ్రేడ్స్ అంటాం. ఆ 3 గ్రేడ్లలో మొన్నటి వరకు అసలు ఏంటి, దానికి ఏమి వనరులు కావాలి, ఎలా కావాలి, భూపరీక్ష ఏంటి, ఇవన్నీ కూడా మనము థైమ్ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ థైమ్ పంట కనుక, అంటే వాము పంట కనుక మనం వేస్తే దాన్ని ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది, మనకి ఎంత లాభదాయకంగా ఉంటుంది, ఏంటి అనేది మనం ఇవాళ విశ్లేషించుకుందాం. ప్రప్రథమంగా ఈ వాము మొక్క ఔషధ గుణాలకి, రసాయనంలో ఔషధ గుణాలకు పనిచేస్తుంది. తర్వాత పారిశ్రామిక ఇండస్ట్రీస్ మీద పనిచేస్తుంది. ఇండస్ట్రీస్ అంటే ఇక్కడ ఫుడ్ ఇండస్ట్రీస్ మీద పనిచేస్తుంది. చివరిగా కాస్మెటిక్స్ మీద పనిచేస్తుందని మనం ఇదివరకు విశ్లేషించుకున్నాం. అయితే ఇవన్నీ కూడా దేనికి ఏ పద్ధతిలో ఉపయోగపడతాయి అనేది మనము ఇప్పుడు విశ్లేషించుకుందాం. ఇప్పుడు మనకు ఔషధ గుణానికి కావాల్సిన ప్రప్రథమ శక్తి, ఆహార శక్తి ఏంటంటే 101 కిలో క్యాలరీస్ కనుక ఆ మొక్కలో ఉంటే అది ఈ ఔషధ గుణానికి పనిచేస్తుంది. దానిలో తగ్గచ్చు, పెరగచ్చు. అన్ని మొక్కలకి అంత ఉండాలని లేదు. మనం ప్రయత్నం చేసే దానిలో 101 కిలో క్యాలరీస్ మాత్రం 423 కిలో హెర్ట్స్ కనుక ఉంటే ఆ శక్తిలో చాలా బలం వస్తుంది. దానికన్నా ఎక్కువ కూడా రావచ్చు, దానికన్నా తక్కువ రావచ్చు. అయితే ఎప్పుడైతే ఎక్కడైతే ఎక్కువ వచ్చిందో, ఎక్కడ తక్కువ ఉందో, తక్కువ దాన్ని కూడా మనం దాన్ని ఏ విధంగా ఉపయోగపడి చేసుకుంటామో అది ఈ రసాయన దీనిలో దొరుకుతుంది. అదే గనక ఆ ఆహార శక్తి గనక తక్కువైతే ఆ కేటగిరీ తక్కువ, అంటే 90 రావచ్చు, 80 రావచ్చు, ఒక్కొక్కసారి 50 కూడా రావచ్చు. అప్పుడు అది ఏమవుతుందంటే రెండో కేటగిరీలోకి వెళ్తారు. రెండో కేటగిరీ ఏంటి? ఇండస్ట్రీస్. ఏ ఇండస్ట్రీస్? ఫుడ్స్. ఫుడ్లో ఇప్పుడు మన ఆహారంలో ఫ్యాక్టరీస్లో, పెద్ద పెద్ద ఫ్యాక్టరీ, ఆహార ఫ్యాక్టరీస్లో వాడడానికి అది కేక్స్లో ఉండొచ్చు, జెల్లీస్లో ఉండొచ్చు. అంటే ఆ ఫ్లేవర్ రావడానికి, అంటే వాము ఫ్లేవర్ రావడానికి ఫుడ్ ఇండస్ట్రీలో ఆ మోతాదు కనుక తగ్గినప్పుడు, దానికన్నా తగ్గింది అంటే ఇప్పుడు మనం 101 కిలో క్యాలరీస్ కన్నా తగ్గింది అంటే ఆ సగం నుంచి మరీ ఇంకా సగం తగ్గినప్పుడు అది మనకి సౌందర్యంలోనూ కాస్మెటిక్స్లో పనిచేస్తుంది. అంటే అది ఫేస్ మేకింగ్లో కానీ పౌడర్లో కానీ రకరకాలుగా ఈ కాస్మెటిక్స్లో వాడడానికి ఆస్కారం ఉంది, ఎప్పుడు ఆహార శక్తి అయితే కనుక ఆ స్థితిలో ఉంటే. రెండోది ఏంటి? పోషక విలువలు. పోషక విలువలు అంటే ఏంటి? ఒక మొక్క గురించే మనమంతా ఇదంతా విశ్లేషణ చేసుకుంటుంది, ఒక్క మొక్క గురించే. ఎప్పుడైతే పోషక విలువలు ప్రోటీన్స్ అందులో 6 గ్రాములు ఉండాలి, అంటే దాని ఎనర్జీ ఏదైతే ఉందో మనకు ప్రోటీన్స్ కావాలి అంటే ఆ ప్రోటీన్స్ ఔషధానికి పనిచేయడానికి 6 గ్రాములు, అంటే దానికన్నా తగ్గింది అనుకోండి అది మళ్ళీ రెండో కేటగిరీ అంటే ఇండస్ట్రియల్ కేటగిరీకి వెళ్తుంది. మూడోది ఉంటే అది మనకు కాస్మెటిక్ కేటగిరీ అంటే సౌందర్య వ్యవహారాల్లో ఉపయోగపడేటట్టు కనిపిస్తుంది. అదే కనుక లావు అంటే దానిలో బలం, ఫ్యాట్, కొవ్వు పదార్థం. కొవ్వు పదార్థం 1.7 గ్రామ్స్ ఉండాలి. అంటే 1.7 గ్రాములు కనుక ఆ ఫ్యాట్ కంటెంట్ ఉంటే అందులో మనకి ఔషధ గుణాలు. ఇప్పుడు ఈ మీద మనము ఫస్ట్ ఔషధంలో మనం ఏమనుకున్నామంటే ఆకుల్ని ఎండపెట్టో లేకపోతే దాని నుంచి మనకు ప్రోటీన్స్ తీసి పౌడర్ రూపంలో కానీ దీని రూపంలో చేసినప్పుడు అక్కడ ఆహార శక్తి ఇంత వస్తుంది. అయితే ఎప్పుడైతే ప్రోటీన్స్ అంత ఉన్నాయి, దీన్ని మనము ఫ్యాట్లో తీసుకురావాలంటే ఫ్యాట్ కనుక ఎక్కువ ఉంటే మనకు అందులో నూనె పదార్థం వస్తుంది. దాన్నే మనము థైమ్ ఆయిల్ అంటాం, అంటే వాము నూనె. అది మార్కెట్లో ఔషధ గుణానికి చాలా చాలా డిమాండ్, చాలా అభివృద్ధిదాయకంగా కూడా ఉంటుంది. అందులో రకరకాలు ఉన్నాయండి, 1, 2, 3. మనం అనుకుంది మామూలుగా కనబడే వాము ఒకటి, అడవి వాము ఒకటి, ఇంకో రకమైన వాము. అంటే 3 రకాల వాముల్లో ఒక్కొక్క కేటగిరీ ఔషధానికి ఎంత ఉపయోగపడుతుంది, ఎలా ఉపయోగపడుతుంది అనేది ఫ్యాట్. ఆ ఫ్యాట్ ఒక మొక్కలో 1.7 గ్రామ్స్ ఉంటే దాని నుంచి నూనె తీస్తే ఆ నూనె విలువ చాలా చాలా ఎక్కువ. అంటే ఈ ఆకుల కన్నా, వాము గింజల కన్నా, ప్లస్ వాము కండ కన్నా ఇది నూనె పదార్థం చాలా చాలా విలువైంది, ఔషధానికి చాలా మటుకు ఉపయోగపడుతుంది. ఆ ఫ్యాట్ కనుక 1.7 నుంచి తగ్గింది అంటే దానిలో ఆ సారం తగ్గిపోతుంది. అది మళ్ళీ మనకి ఆహార ఫుడ్ ఇండస్ట్రీస్లో వీటిలో వాడుకోవడానికి ఇది పనిచేస్తుంది. దానికన్నా తగ్గినప్పుడు అది మనకి కాస్మెటిక్స్లోను దీనిలోనూ పనిచేయడానికి ఆస్కారం ఉంది. అలాగే కార్బోహైడ్రేట్స్. ఈ కార్బోహైడ్రేట్స్ ఏం చేస్తాయంటే కార్బన్ కంటెంట్ కార్బోహైడ్రేట్స్ అది 24 గ్రాములు ఉంటుంది. 24 గ్రాములు ఉంటే దానిలో ఉన్న మణము, దానిలో ఉన్న శక్తి అంటే కండ, ఆ కండకి ఆకుకు థిక్నెస్, దానిలో కావాల్సిన వనరులు ఈ కార్బోహైడ్రేట్స్. అదే కార్బోహైడ్రేట్స్ తగ్గిందనుకోండి ఈ కేటగిరీలో మనకు ఇది అవుతుంది. అయితే సుమారుగా మనము వేసుకోవాల్సిన వ్యవహారం ఏంటంటే అందులో మనకు 3 పద్ధతులు. రసాయన ఔషధానికి 30%, తర్వాత ఫుడ్ దానికి 30%, కాస్మెటిక్స్కి 30%. అయితే ఈ లెఫ్ట్ ఓవర్ 10% మనం దేనికి వాడుతున్నామంటే మళ్ళీ అదే ఎరువులుగా వాడుతున్నాము, మెన్యూర్గా వాడుతున్నాం. ఇది ఒక సైకిల్. అంటే ఉపయోగ అంటే ఇప్పుడు మనం ఏ పంట అయితే వేస్తున్నామో ఆ పంటకు మనకు ఉపయోగకరంగా అయ్యి దానికి ఏ విధంగా ఉండి ఇది చేయడానికి ఇది ఒక ఆస్కారం. ఇప్పుడు మనము అసలు మొత్తం ఈ పంట ఖర్చు ఎంత అవుతుంది, ఖర్చు అయితే మనకి ఎంత లాభం వస్తుంది, ఏమొస్తుందని కూడా మనము ముందు ముందు తెలుసుకుందాం. నమస్కారం.